I gotta say one thing though. Her acting.
She killed it, no?
I didn't know.
She stole the show.
I didn't know.
Stole the show. You just
The second half was
Which is good. And I give
చాలా బాగుందన్న.
చాలా బాగుంది. బాగుంది bro.
Direction super, super, super.
Cinema actually చాలా బాగా వచ్చింది. I think I loved it and I hope అందరూ వచ్చేసి మా మూవీని చూస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. I hope all of you all enjoy and I hope you enjoy watching my character because she's very close to my heart. Thank you. Yes. It was amazing. I think everyone enjoyed a lot. So I'm very, very happy. I hope మీరు అందరూ వచ్చేసి మా మూవీని చూస్తారు. Please come and bless us and enjoy the movie. Thank you so much. Thank you. Thank you.
Bhale Unnade.
Cinema చూసావా? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్గా ఉంది.
హలో సార్, ఇప్పుడేం భలే మొగాడు మూవీ చూసారు కదా, ఎలా అనిపించింది sir?
Yes, it's an awesome film and I mean, I enjoyed it thoroughly. Second half quite a lot of surprises and twists expect చేయలేదు. బాగుంది, very nicely done, very nicely taken by Shivasai. అంటే congrats to, will be meeting soon on the sets again. అన్ని క్యారెక్టర్స్ బాగా వచ్చినాయి. ఎస్పెషల్లీ రాజ్ తరుణ్కి అంటే కంగ్రాట్స్ అంటే ఫ్రెష్గా ఉన్నాడు, కొత్తగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. చాలామంది అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలనుకుంటాడు రాజ్ తరుణ్ తర్వాత. అంటే he's done a very nice job. And my heroine కూడా మా మనీషా, she's done a very nice job. చాలా ఫస్ట్ సినిమా అనిపించలేదు అమ్మాయికి. Performance was excellent and photography బాగుంది, మంచి photography, production values, overall it's a very nice film అండి. Very really enjoyed. Second half మెయిన్గా థ్రిల్స్, చాలా నెంబర్ ఆఫ్ అన్ఎక్స్పెక్టెడ్ టర్న్స్ ఉన్నాయి. బాగుంది, very nice, thank you.
Okay sir, Raj Tarun సార్కి ఇది మళ్ళీ కంబ్యాక్ అనుకోవచ్చు ఈ మూవీ నుంచి?
Yes. Raj తరుణ్కి దీని తర్వాత చాలా సినిమాలు వస్తాయి, చాలా సంబంధాలు కూడా వస్తాయి. సో చాలా క్యూట్గా ఉన్నాడు, చాలా క్యూట్గా ఉన్నాడు సినిమాలో. Well presented by the director and మంచి టర్నింగ్ అవుతుంది రాజ్ తరుణ్కి. ఇది వాళ్ళ మదర్ ఫాదర్ కూడా చెప్పాను. అమ్మాయి హీరోయిన్ ఇద్దరు కూడా, ఇద్దరు బోత్ ఆఫ్ దెమ్ వెరీ. అమ్మాయి కూడా ఫస్ట్ సినిమా లాగా అనిపించలేదు, చాలా బాగా చేసింది, బాగా చేయించాడు డైరెక్టర్, బాగా చేయించాడు వాళ్ళ చేత. ఫోటోగ్రఫీ, ఆల్ ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ బాగుంది. వైజాగ్ చాలా రోజుల తర్వాత మంచి బాగా కవర్ చేశారు, చూసాం. Lot of sea side and all that. Congratulations, music బాగుంది, very nice, thank you.
Thank you sir.
బాయ్.
ఇలా అంటారా? Bhale Unnade movie మామూలుగా లేదు. ఫస్ట్ హాఫ్ అంతా ఒక మంచి కామెడీ, ఒక ప్రతి ఒక్కరూ సీట్లో నుంచి నవ్వుకుంటూనే ఉంటారు. ఈమె పర్ఫార్మెన్స్ అయితే చించి పడేసింది. సెకండ్ హాఫ్ అయితే మమ్మీ సెంటిమెంట్, అమ్మ సెంటిమెంట్ మరొకసారి అయితే ఏడిపించారు. మరి రాస్తారనన్నా మరి కంబ్యాక్ కాదు కదా, ఇంక చెప్పలేము, ఇంకా అలా ఉంది లోపలైతే. ఇంక చూసుకుంటే comedy, last sentiment scene, main అయితే లవ్ స్టోరీ. ఆ లవ్ స్టోరీకి మీరు తెలుగేనా? తెలుగు వచ్చు, తొడ తొడవచ్చు, పూడవచ్చు, మాట్లాడతారా?
వచ్చు. పూరా మాట్లాడండి.
ఈమె మరొక తెలుగు అమ్మాయి సూపర్ హిట్ కొడితే ఎలా ఉంటుందో ఈమె కొట్టి చూపించింది. అబ్బా సినిమా అయితే అదిరిపోయింది. సాంగ్స్ అయితే మామూలుగా అయితే లేవు. సినిమా అంతా ఒక లెక్క అయితే లాస్ట్ ఒక సెంటిమెంట్ డైలాగులు అయితే ఉంటాయి, ఒక ఫైట్ సీన్స్ కానీ అవి అయితే చాలా బాగున్నాయి. సినిమా అయితే ఓవరాల్గా చెప్తున్నా, ఏడిపించారు, నవ్వించారు, ఎమోషనల్తో కనెక్ట్ చేశారు. ఓవరాల్గా సినిమా అయితే సూపర్. డైరెక్షన్ అయితే ఇంకా డౌట్ లేదంగా ఇచ్చి పడేశాడు. సినిమా అయితే చాలా చాలా బాగుంది, మీరైతే మిస్ కాకుండా. భలే ఉన్నాడే చెప్తారు ఇలా.
Please come watch our movie on the 13th. We're all waiting. Thank you.
భయ్యా ఇప్పుడే bhale unnade cinema చూసిన. సినిమా చూసిన తర్వాత నాకు ముందు నా మైండ్లో వచ్చిన పాయింట్ అమ్మాయి భలే ఉంది అని అనిపించింది. ఎందుకంటే ఆమె అందం, ఆమె అభినయం మీరు బయట చూస్తున్నారు, కానీ పర్ఫార్మెన్స్ చూడాలంటే మీరు సినిమాకి వెళ్ళాలన్నా మామూలుగా లేదు అసలు. అంటే ఏదో మూవీలో ప్రతి ఒక్క మూవీలో మనం గట్టిగా అబ్జర్వ్ చేస్తే ఏదో స్క్రీన్ టైం చాలా తక్కువ ఉంటుంది మూవీకి, కానీ హీరోయిన్కి మాత్రం చాలా అంటే చాలా మంచి క్యారెక్టర్ పడ్డదన్న. అంటే చూసినంత సేపు అరే ఒక యాంగిల్లో చూస్తే అరే జూనియర్ రష్మిక లాగా ఉంది కదరా, అరే కొంచెం ఒక యాంగిల్లో చూస్తే జూనియర్ తమన్నా లాగా ఉంది కదా అనిపించింది. కానీ ఒక్కటే చెప్తున్నా, మూవీ మొత్తం చూసిన తర్వాత వాళ్ళందరినీ బీట్ చేస్తారు అనిపించింది అన్న, అంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. సో ఫస్ట్ హాఫ్ మొత్తం మీ ఇద్దరి కామెడీ తోటి మంచిగా పకడ్బందీగా ప్లాన్ చేసే అమ్మాయి కనిపించింది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి వాళ్ళ ప్రేమలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళు పడ్డ కష్టం మామూలు కాదనా అసలు. అంటే నా లైఫ్లో ఎలాంటి అమ్మాయి ఉంటే మాత్రం నేను అసలు వామ్మో నా అంత అదృష్టవంతుడు ఎవడు ఉండడు అనిపిస్తుంది. సో ఈ కాలంలో మరీ అంత మంచిగా ఉండడం కూడా మంచిది కాదని ప్రూవ్ చేసినందుకు thank you ma'am. నేను ముందు నుంచి బ్యాడ్ బాయ్, కానీ ఇప్పటి నుంచైనా గుడ్ బాయ్గా మారుతా. సో ఈ వీకెండ్లో the best movie అని చెప్తున్నాను. ముందే ప్రీమియర్స్ పడ్డాయి కాబట్టి థియేటర్లు పెంచండి అయ్యా, మా హీరోయిన్ కోసమైనా థియేటర్స్ ని పెంచండి.
Yes. Thank you.
ఎందుకంటే రాజ్ తరుణ్ గారికి సెకండ్ ఇన్నింగ్ అని చెప్పుకోవచ్చు, మంచి కంబ్యాక్ తోటి వచ్చిండన్న. ఒకటే చెప్తున్నా రాజ్ తరుణ్ అన్న, లవ్ you అన్న. నువ్వు సినిమాలోనే కాదు బయట కూడా నిన్ను చూసి అమ్మాయిలు భలే ఉన్నాడే అంటారు. సో మంచి ఎమోషనల్, మంచి ఫ్యామిలీ డ్రామా అన్న. నాకైతే కొన్ని సీన్లలో మా అమ్మ గుర్తొచ్చింది, అంటే చాలా బాగా అనిపించింది అన్న. అమ్మాయి బాగుంది, అమ్మాయి వాళ్ళ అమ్మ బాగుంది, హీరో గారు బాగున్నారు, హీరో వాళ్ళ మదర్ బాగున్నారు. సో ఇంత మంచి సినిమాని మిస్ చేసుకుంటే అసలు మామూలుగా ఉండదు. ఒకటే చెప్తున్నా, చికెన్ ముక్క మటన్ ముక్క, ఈ సినిమా బ్లాక్ బస్టర్ పక్కా.
Thank
అంటే బేసిక్లీ మీకు మూవీలో ఎక్కువగా నచ్చిన పాయింట్స్ ఏంటి?
సెంటిమెంట్ చాలా బావుంది. అలానే రచ్చారావు గారి కామెడీ టైమింగ్ బానే ఉంది. వీటీ గణేషన్ గారిదైతే చెప్పనక్కర్లేదు. చాలా చాలా చేశారు. మొత్తానికి సాయివర్ధన్ గారు చాలా బాగా సినిమాని తెరకెక్కించారు. చాలా బావుంది.
ఓకే మేడం, మీ వరల్డ్లో ఒక్క విషయం లవ్ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
Infinity.
Thank you ma'am. అన్న మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది మూవీ?
సినిమా చాలా బాగుంది. అందరూ చెప్తున్నట్టు శారీ డ్రాపింగ్ అనే కొత్త కాన్సెప్ట్తో చాలా బాగా చేశారు raj tarun గారు. అండ్ అంతే విధంగా అంతే అంతే బాగా డైరెక్టర్ కొత్త వారైనా కూడా చాలా బాగా సినిమాని కంప్లీట్ చేశారు. సో చాలా చాలా బాగుంది. It's completely family entertainment. So అందరూ వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు. చూసుకునే 2.5 గంటలు చాలా హ్యాపీగా ఉంటుంది. It's mix of emotions. ఇందులో లవ్ ఉంది, లాఫ్ ఉంది, సెంటిమెంట్ ఉంది, ఎవ్రీథింగ్ is there. చాలా బాగుంది సినిమా, అందరూ ఎంజాయ్ చేస్తారు. Be watch it.
Audience thoroughly enjoy చేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ హాఫ్ అయితే హిలేరియస్గా ఉన్నారు, సెకండ్ హాఫ్ ఎమోషన్ బాగా కనెక్ట్ అయ్యారు. లాస్ట్ వరకు నేను చెప్పినట్టు థియేటర్లోంచి అందరూ నవ్వుకుంటూ బయటకు వచ్చారండి. ఇది ఒక నాకు లైఫ్లో ఒక డ్రీమ్ కమ్ ట్రూ మూమెంట్. నేను అచీవ్ చేయాలని అనుకుంటున్నాను. అందరి ఎంజాయ్మెంట్ని, అందరి నవ్వుల్ని, అందరి ఎమోషన్స్ని నేను కళ్ళారా చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. లేదండి, అంటే బేసికల్లీ మనకి ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే సినిమాని తీసాం. మీ పిల్లలతో మీ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి, మీకు ఉమ్మడి కుటుంబాలు ఉంటే ఉమ్మడి మొత్తం తీసుకెళ్ళి మా సినిమాని హ్యాపీగా మీరు నవ్వుకునేలా చేశాము. ఓకే, అందరూ వచ్చి థియేటర్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని చూస్తున్నాము. రేపటి నుంచి 13వ తేదీ నుంచి మా సినిమా మీ దగ్గర. సో ప్లీజ్ బ్లెస్ అస్. మా టీం అంతా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాము.
మేడం, ఆడియన్స్ చూశారు కదా, మీ ఫీలింగ్ ఏంటి madam?
I felt on top of the world, Andy. I'm very, very, very happy. Listening to everyone cheer made me very happy. Cinema చాలా బాగా వచ్చింది, చాలా బాగా తీశారు. మీరు ప్లీజ్ వెళ్ళి మా సినిమాని చూడండి. మా సినిమా మీకు చాలా నచ్చుతుంది, నేను గ్యారంటీ ఇస్తా. Please go watch on the 13th of September.
Debut movie కదా మేడం, ఎలా రాజ్ తరుణ్తో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
చాలా బాగా ఎక్స్పీరియన్స్ అండి. Raj is very comfortable and easy to work with. We had a lot of fun on set. నేను చాలా నేర్చుకున్నాను and he's also an amazing actor, so great experience.
Okay madam, all the best, congrats.
Thank you so much. Thank you.
Super duper hit movie, భలే నచ్చు.
Thank you. Thank you.
పిఠాపురంలో ఉంటాడు మన పవన్ కళ్యాణ్, ఇందులో భలే ఉన్నాడు మన raj tarun. మన డైరెక్టర్ సూరి గారు మాత్రం ఎర్ర కొట్టేశాడు, ఎక్కడ లాగి లేకుండా ఒక బాపు బొమ్మను చూపిస్తాడు కదా, అలా చూపించారన్న. హీరోయిన్ని హీరోని మదర్ క్యారెక్టర్ ఎర్రగా చూపించాడు. అలాగే గణేష్ క్యారెక్టర్ మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎర్రకొట్టేశాడు సపోర్టింగ్ రోలు. అలాగే మన రచ్చరవి, అలాగే మన హైపరాది ఎర్రకొట్టేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్స్ ఎర్రకొట్టేశాడు అన్న. ఇందులో ఎమోషనల్ ఫస్ట్ హాఫ్ అంతా ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది అన్న. లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అందరి కంపల్సరీ ఎయిట్ చేస్తారో అలాంటి ఎమోషనల్ సీన్స్, ఒక father and mother and sentiment ఎర్రకొట్టేశాడు. Background music మాత్రం ఎర్రకొట్టేశారన్న. ఓవరాల్గా రాజ్ తరుణ్ బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ బూస్టప్ అన్న. హ్యాట్రిక్ కొట్టేశాడు మన రాజ్ తరుణ్ గారు, పురుషోత్తముడు. అలాగే మన తిరగబడ స్వామి ఇప్పుడు భలే ఉన్నారా, నిజంగానే భలే ఉన్నాడు రాజ్ తరుణ్ అన్న. 2 గెటప్స్ ఉంటాయి, ఎర్ర కొట్టేసి అది రివీల్ ఇవ్వకూడదు, మీరు రేపు చూడండి సినిమా. ఓవరాల్గా బ్లాక్ బాస్టర్ మూవీ.
మూవీ చాలా బాగుందండి. మేము అందరూ మూవీ చూస్తే మేము ఆడియన్స్ చూస్తున్నాం. వాళ్ళ దానికి రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటి అనేది దాన్ని మేము అబ్జర్వ్ చేస్తున్నాం. చాలా అందరూ హ్యాపీగా సినిమా చూసి నవ్వుకుంటూ ఎమోషన్స్ టైంలో బాగా చాలా బాగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆడియన్స్కి బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీ ఉంది. మా బ్యానర్ మీద ఫస్ట్ సినిమా అయినా మంచి సినిమా చేసాం. మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
అన్న ఇప్పుడే చూశాను bhale unnade సినిమా. సినిమా అయితే చాలా చాలా బాగుంది మేడం, కంగ్రాచులేషన్స్. మీ పెర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ క్యూట్ క్యూట్ సీన్స్, ఆ ఎమోషన్స్, లవ్ సీన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో పాటు వెళ్తూ ఉంటుంది, కానీ ఇంటర్వెల్ ట్విస్ట్ చాలా అంటే చాలా హైలైట్. ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు ఆ లవ్ సీన్స్ కానీ, ఆ ఎమోషన్ సీన్స్ కానీ, ఆ మదర్ మీద ఉన్న లవ్ కానీ చాలా చాలా బాగా చూపిస్తారన్నమాట. ముందల ఎవరైనా సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు అయితే చాలా చాలా బాగా కనెక్ట్ అవుతారు. ప్రజెంట్ ఈ రోజుల్లో ఉన్న లవ్ గురించి ఒక పర్ఫెక్ట్ అబ్బాయి ఎలా ఉంటే ఎలా ఉంటుందో ఆ సినిమాలో బాగా చూపించారు. సాంగ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, మెయిన్ స్టోరీ పరంగా చాలా డైరెక్టర్ గారు చాలా బాగా రాసుకున్నారు. సో సెకండ్ హాఫ్ అయితే చాలా బాగా నచ్చింది, అంత ఎమోషన్గా ఉంటుంది. లాస్ట్ 10 నిమిషాలు అయితే నిజంగా ఏడుపు వచ్చేసింది అనమాట, అంత బాగుంది. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి, ఈ వారంలో రిలీజ్ అవుతుంది bhale unnade సినిమా. రాజ్ తరుణ్ గారు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. సో ఆయన కెరీర్లో the best అనమాట. మంచి ఆఫ్టర్ గ్యాప్ తర్వాత మంచి హిట్ వచ్చింది. సో అందరు ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. అందరు ఆడియన్స్కి కనెక్ట్ అయితే హైపరాది కామెడీ, మేడం వాళ్ళు చేసే కామెడీ అన్నీ బాగున్నాయి అనమాట. థియేటర్కి వచ్చి చూడండి bhale unnade సినిమా.
నిజంగా ట్రైలర్ చూసి వచ్చాను. ఫస్ట్ ట్రైలర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏదో రేంజ్లో పెట్టుకున్నాను. ఇక్కడ అయితే అసలు నిజంగా అంతకు మించి అనిపించింది నిజంగా. అంటే ఫస్ట్ సినిమా గురించి చెప్పాలి భయ్యా. అంటే స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ మొత్తం నవ్వుకుంటూనే ఉన్నాం. అంటే కామెడీ అసలు నవ్వలేక నవ్వలేక అలా అలా నవ్వుతూనే ఉన్నాం, మొత్తం నవ్విస్తూనే ఉన్నాడు ఫస్ట్ హాఫ్ మొత్తం. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ ఎమోషనల్ సీన్స్ కానీ ఆ సెంటిమెంట్ సీన్స్ కానీ ఉంటాయి చూడండి, మదర్ సెంటిమెంట్ కానీ, మళ్ళీ మన లవర్ నిజంగా అంటే మ్యామ్ కంగ్రాట్స్ మ్యామ్. అంటే ప్రేమ అంటే ప్రేమ అనేది ఇలా కూడా ఉంటుందా, ఇంకోటి ఈ జనరేషన్ వాళ్ళు ఎలా ప్రేమని ఎలా వాడుకుంటున్నారు, అలా అలా అన్ని చాలా అంటే చాలా మంచిగా చూపించారు డైరెక్టర్ గారు కూడా. నిజంగా చెప్తున్నా కదా, రాజ్ తరుణ్ అన్నకి ఇది ఒక మస్తు కంబ్యాక్ సినిమా అనిపిస్తుంది. అంటే రాజ్ తరుణ్ అన్న ఎన్ని సినిమాలు తీసినా కానీ ఇదైతే తన ఫస్ట్ సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అలాగే అలా అయితే అనిపిస్తుంది. మ్యామ్ నిజంగా మీ యాక్టింగ్కి నేను ఫిదా అయిపోయినా. అంటే మీరు చెప్పే డైలాగ్స్ కానీ, అంటే ఒక సినిమాలో హీరో కానీ ఒక హీరో ఉంటాడు, లేకపోతే ఒక హీరోయిన్ ఉంటుంది, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలానే ఉంటారు. కానీ ఈ సినిమాలో మాత్రం మీ ఇద్దరు కాంబినేషన్ని చూపించడం అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను లాస్ట్ ఒకటే చెప్తా అన్న, అంటే ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళన పెళ్ళికాను, లవర్ను, లవర్లన, బ్రేకప్ అయిన వాళ్ళు, ఆఖరికి ముసలోళ్ళు కూడా ఫస్ట్ ప్రేమించుకున్న వాళ్ళు అందరు వెళ్ళి సినిమా చూడండి అన్న, అంతే. Thank you, thank you ma'am, thank you.
Thank you, thank you so much.
And sir.
ఫోటోనా? What is it?
Hello అండి, ఇప్పుడే సినిమా చూడడం జరిగింది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఫస్ట్ హాఫ్ హిలేరియస్గా ఉంది. రాజ్ తరుణ్ ఇంట్రడక్షన్ సీన్ మీరు చూసి ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఫస్ట్ హాఫ్ అయితే అందరు నవ్వుతూనే ఉన్నారు. నేను థియేటర్లో వెనక బ్యాక్ లాస్ట్ చైర్లో కూర్చొని మరీ చూశాను అందరినీ. ఇంటర్వెల్ వరకు అందరు హిలేరియస్గా ఉన్నారు. సెకండ్ హాఫ్ చాలా ఎమోషనల్గా ఉంది. లాస్ట్ 30 మినిట్స్ మిమ్మల్ని ఖచ్చితంగా ఏడిపిస్తుంది. ఇందులో హీరో మిమ్మల్ని నవ్విస్తాడు, హీరోయిన్ కవ్విస్తుంది, అభిరామి గారు ఏడిపిస్తారు. ఈ సినిమా ఖచ్చితంగా మీ అందరు నచ్చుతుంది. Thank you.
Thank you,
అన్న ఒకటే చెప్తున్నా అన్న, ఇలాంటి మంచి సినిమా తెచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి thank you so much sir.
thank you, congrats to you.
పెట్టిన ప్రతి ఒక్క రూపాయి worth Varma, worth. And one more thing, washing powder Nirma ఈ సినిమా చూడకుంటే మీ కర్మ.
Bhale Unnade movie చూసాను భయ్య, చాలా చాలా బాగుంది. నిజంగా రాజ్ తరుణ్ అన్న ఏమన్నా యాక్టింగ్ అన్నా, నిజంగా చీర కట్టు అదంతా నిజంగా చెప్పక్కర్లేదండి. సినిమా చూడాలి నిజంగా. ఈ నాకు తెలిసి ఈ ఫ్రైడే ఇదే బ్లాక్ బాస్టర్ అనమాట. ఈ వేరే సినిమా ఏమీ లేదు, సూపర్ గా ఉంది సినిమా అయితే. నిజంగా మనీషా గారు నిజంగా సూపర్ యాక్టింగ్ అని, హీరో హీరోయిన్ బాండింగ్ అని, నిజంగా ఆ లవ్ ట్రాక్ అని ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒకటైతే చెప్తా భయ్యా, నిజంగా హీరో హీరోయిన్ ముందు కలవ ముందు ఉంటుంది ఇంట్రడక్షన్, అసలు వాళ్ళకి ఒకరికొకరు తెలియదు. అప్పుడు ఉంటే సిచ్యువేషన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నిజంగా. ఎవ్రీథింగ్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. నిజంగా ఫస్ట్ హాఫ్ మొత్తం ఫుల్ కామెడీతో వెళ్ళిపోయి సెకండ్ హాఫ్ లో కూడా ఆ లవ్ ట్రాక్ అనేది కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా తీసుకెళ్తారు. సినిమా అయితే చాలా బాగుంది భయ్యా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఫ్రైడే ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్. అసలు ఇంకా వేరే సినిమా ఏ సినిమా కింద వెళ్ళకపోయినా ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అనమాట. సూపర్ గా ఉంది అసలు. ఆ టైమింగ్ సెన్స్ బాగుంది భయ్యా. నిజంగా రాజధాని యాక్టింగ్ బాగుంది, ఆ టైమింగ్ బాగుంది, ఆ లవ్ ట్రాక్ ఎమోషనల్ కానీ నిజంగా మదర్ అండ్ సన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవ్రీథింగ్ అసలు మిస్ కాకుండా థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా అనమాట. నాకైతే బాగా నచ్చింది.
మారుతి ప్రెజెంట్స్ bhale unnade, చాలా భలే భలేగా ఉందండి సినిమా.
Shivasai Vardhan గారు, all the best and congratulations అండి. బ్లాక్ బస్టర్ హిట్ మీ డెబ్యూటెడ్ ఫిలింతో చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ కానీ ఎక్సలెంట్ అండి. శ్రీకాంత్ గారు పట్నాయక్ గారి షార్ప్ ఎడిటింగ్ టెక్నికల్గా చాలా చాలా బాగుంది. విజువల్స్ కానీ మ్యూజిక్ ఎంటైర్ the film సినిమాని డ్రైవ్ చేసింది. One of the important craft music and songs and background score అండి. విజువల్గా డిఓపి గారి విజన్, డైరెక్టర్ గారి విజన్ని డిఓపి గారు చాలా ప్రాపర్గా visually well made, technically well made film and family, complete ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. నారాయణ శెట్టి కిరణ్ కుమార్ గారి ప్రొడ్యూసర్గా ఫస్ట్ మూవీ చాలా మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో తీశారండి ప్రొడ్యూసర్ గారు. మీకు కూడా all the very best and congratulations. Already మీరు ప్రూవ్డ్ హిట్, ఇప్పుడే చూసి వచ్చాం కాబట్టి సినిమా చాలా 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 బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చండి. ఈ వీక్లో రిలీజ్ అవుతున్న మూవీస్లో వన్ ఆఫ్ the family మూవీస్లో టాప్ ఫస్ట్ ప్లేస్లో మన భలే ఉన్నాడు రాజ్ తరుణ్ గారి పర్ఫార్మెన్స్ కానీ, హీరోయిన్ది కొత్త హీరోయిన్, తెలుగు డబ్బింగ్ చాలా చక్కగా కుదిరిందండి. యాజ్ it is Telugu అమ్మాయి, రీజనల్ ఒరిజినల్ తెలుగు అమ్మాయి మాట్లాడితే ఎలా ఉంటుందో అమ్మాయి నాన్ తెలుగు అమ్మాయి అయినా కానీ చాలా చక్కగా డబ్బింగ్ వాయిస్ కుదిరింది అమ్మాయికి. అండ్ రాజ్ తరుణ్ గారిది క్యారెక్టరైజేషన్ రెగ్యులర్ 2-3 వీక్స్ ఒక మూవీ వస్తుంది రాజ్ తరుణ్ గారి మూవీ కంటిన్యూగా. భలే ఉన్నాడుతోటి మళ్ళీ రాజ్ తరుణ్ గారి is back. మంచి cool and family class hit అండి. చాలా బాగుంది సినిమా.